మేడం.
ఓకే.
पीछे का माजरा
ఎవరంటే వాళ్ళు తీసుకుంటారు. కడప జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వంశము ఖచ్చితంగా వాళ్ళ వంశం.
ఎందుకంటే సోనియా గాంధీ గారు
లేదు, లేదు, నేను కెమెరామెన్ కదా, నాకు ఐడియా ఉంది.
అన్ని వర్గాలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు. అనేక మంది పుడుతుంటారు, గిట్టుంటారు, కానీ వాళ్ళల్లో కొద్ది మంది మాత్రమే, అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థురాలు, చరిత్రకారిణి సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు గొప్ప త్యాగశీలి. ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచంలో ఎవరు కూడా ఆవిడ త్యాగానికి సాటి రారేమనిపిస్తుంది. మనం పురాణాల్లో అనేక మంది గురించి విన్నాం, దానవీర శూరకర్ణని, శివ చక్రవర్తి, దధీచి లభ్యులు. కానీ ఆధునిక కాలంలో కలియుగంలో 10 సంవత్సరాల పాటు 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల్లో భారత ప్రధానమంత్రి పదవి అంటే ప్రపంచంలో ఆరింట ఒక భాగానికి జనాభాకు నాయకత్వం వహించే ప్రధానమంత్రి పదవి 10 సంవత్సరాల పాటు ఎప్పుడైనా తీసుకోండొచ్చు ఆవిడ, కానీ తీసుకోలేదు. ఒక సర్పంచి పదవి కోసము నానా గడ్డి తినే ఈ రోజుల్లో భారత ప్రధానమంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించినటువంటి త్యాగశీలి, ఆ త్యాగానికంటే మించిన త్యాగం ఏముంటుంది? అటువంటి గొప్ప త్యాగశీలి. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఆవిడ నిలువెత్తు నిదర్శనం. ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలులైన వ్యక్తుల్లో సోనియా గాంధీ గారు ఒకరని అనేక సందర్భాల్లో అంతర్జాతీయ మీడియా ప్రశంసించడం జరిగింది. సోనియా గాంధీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక లౌకిక సామ్యవాద పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి 21 సంవత్సరాల పాటు జాతీయ అధ్యక్షురాలుగా సేవలందించారు. ఇది ఆషామాషి పార్టీ కాదు. జాతిపిత మహాత్ముడు, శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ సంజీవ్ రెడ్డి లాంటి గొప్ప ఉద్దండులు నాయకత్వం వహించిన పార్టీకి 21 సంవత్సరాల పాటు అధ్యక్షురాలుగా ఆవిడ ఉంది అంటే ఇది ఒక గర్వకారణం. తర్వాత ఆవిడ 6 సార్లు లోక్సభ ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. ఆవిడ మానస పథకాలు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టు పథకం, తర్వాత వచ్చేసి ఆహార భద్రతా చట్టం, విద్యా హక్కు చట్టం, ఇవన్నీ కూడా ఆవిడ మానస పథకాలు. సోనియా గాంధీ గారి జీవితం ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి కాంగ్రెస్ నాయకునికి, ప్రతి భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం. అటువంటి మహామనీషి జన్మదిన సందర్భంగా ఈరోజు కడప జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కడప నగరాధ్యక్షులు అఫ్జల్ ఖాన్ గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ, మిగతా సిటీ కమిటీ, మిగతా నాయకుల యొక్క సహకారంతో ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని దానం చేసినటువంటి రక్తదాతలందరికీ, ఈ కార్యక్రమ నిర్వాహకులకు, ఈ యొక్క రెడ్ క్రాస్ సిబ్బందికి, వైద్య సిబ్బందికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. ప్రతి ఆరోగ్యవంతులైన ప్రతి మనిషి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. ఇది ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ఒక ఆరోగ్యవంతులైన మానవుడు ఇచ్చినటువంటి ప్రసాదం. కాబట్టి రక్తదానం అన్ని దానాల కంటే మహాప్రధానమైనది. అన్నదానం చేస్తే ఒక పూట కడుపు నిండుతుంది, దాహం చేసినప్పుడు తాగితే నీరు తాగితే అప్పుడు తెలుస్తుంది. కానీ రక్తదానం అనేది ఒక మనిషిని ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి రక్తదాతలు ప్రాణదాతలు. ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి నిర్వహించడానికి భగవంతుడు మానవునికి ప్రసాదించినటువంటి ఈ యొక్క వరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, మానవాళికి విజ్ఞప్తి చేస్తాము.
మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి 68వ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సేవా కార్యక్రమం వారి బర్త్డే కోసం చేయాలని మా పిసిసి వారి ఆదేశాల ప్రకారము ఈరోజు ఇక్కడ సిటీ ప్రెసిడెంట్ అఫ్జల్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఒక మంచి కార్యక్రమంలో చేయడంలో ముందుంటుంది, ప్రజాక్షేమంలోనే ముందుంటుంది. శ్రీమతి సోనియా గాంధీ గారి గురించి మన దేశ ప్రజలందరికీ తెలిసిందే. వారి కుటుంబము నెహ్రూ గారి దగ్గర నుంచి ఏ రకంగా ఈ దేశం కోసం పాటుపడినాడు అనేది, వారు ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసమే ప్రాణాలు వదలడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో పోరాడుతూ ఉన్నారు. వారికి తోడుగా ప్రియాంక గాంధీ గారిని కూడా మొన్న కేరళ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కటి వారు క్షేమం కోరే వారి కుటుంబము ఇందిరాగాంధీ కుటుంబమే. వారి వారసత్వం తప్పితే వేరే వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ దేశాన్ని బాగుపరచలేదు అనేది తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పరిస్థితి చూస్తే చాలా భయంకరంగా ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో రావాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ దిశలోనే మేము కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసము మేము పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలోనే భాగంగానే ఈరోజు ఇందిరాగాంధీ సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, అనేక సేవా కార్యక్రమాలు మా పార్టీ తరఫున మేము చేపట్టబోతున్నాం. అనేక ఉద్యమాలు కూడా చేపట్టబోతున్నాం. కడప జిల్లా తరఫున కడప జిల్లా వాసులకు కావాల్సినటువంటి ఉద్యోగం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి స్టీల్ ఫ్యాక్టరీ ఉక్కు పరిశ్రమ విషయం అయితేమి, తర్వాత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని అమరావతికి తరలించడం జరిగింది. దానికోసం అయితేమి, తర్వాత రైతులకు అండగా ఉంటూ గ్రామీణ బ్యాంకుగా ఇక్కడ ఎంతో సేవలు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు హెడ్ ఆఫీస్ను అమరావతి తరలించినారు. దానికోసం అయితేమి మా యొక్క అధ్యక్షురాలు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేపట్టబోతున్నామని ఈ సమయంలో తెలియజేయడం జరుగుతుంది. మేమందరము కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో బలోపేతం చేసి అధికారంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆమె ఒక మంచి గొప్ప వ్యక్తి సోనియా గాంధీ గారు. వారి యొక్క బర్త్డే సందర్భంగా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో రెడ్ క్రాస్ సొసైటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ అనేక మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. ప్రజలను కాపాడేటువంటి గొప్ప కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. రక్తం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి, రెడ్ క్రాస్ సొసైటీ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను.
సోనియా గాంధీ గారి 78వ పుట్టినరోజు శుభ సందర్భముగా కడప జిల్లా ప్రజలందరికీ మరియు ప్రెస్కు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా చెప్పాలంటే మా సోనియా గాంధీ గారు ఎప్పుడో పీఎం కావాల్సింది కాదు. ఆయమ్మ ప్రజల కోసము, ప్రజల మేలు కోసము నేను పీఎం కాకున్నా పర్వాలేదు, ప్రజల మేలు జరగాలని కోరుకుండే క్వాలిటీ ఉన్న లీడర్. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు దేశం కోసము ఎంతో త్యాగం చేశారు, లాస్ట్కు తన ప్రాణాన్ని కూడా కోల్పోయారు. ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి దేశానికి ఏదైతే అవసరమో ప్రతి ఒక్కటి ఆయన చేయాలని ఆయన మనసులోని కోరిక. ఖచ్చితంగా ఆయన రాబోయే కాలంలో ఖచ్చితంగా పీఎం అవుతారు, ఖచ్చితంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తారు. ఇంతకుముందు మన రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు భారతదేశంలో IT wing తెచ్చింది ఎవరు? ఆయనే. భారతదేశంలో మంచి మంచి స్కీమ్లు పెట్టింది ఎవరు? ఆయనే. భారతదేశం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పీఎం కావాల్సిందే మా రాహుల్ గాంధీ గారు. ప్రజలు ఆశీర్వదించాలని ప్రజలను కోరుకుంటూ ప్రజలందరూ ఈ వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని పీఎం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత రక్తం ఇచ్చిన, రక్తదానం చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మరియు కృతజ్ఞతలు. ఖచ్చితంగా 3 నెలలకు ఒకతూరి మనమందరము రక్తం ఇస్తా పోతే ఖచ్చితంగా ఈ యాక్సిడెంట్ అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ ప్రాణాన్ని మనం కాపాడినట్లయితాము. రక్తదానం వచ్చి ప్రాణాలు ఇచ్చినంత మంచిదన్నమాట. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనమందరము జిల్లా అధ్యక్షురాలి ఆధ్వర్యంలో, తులసిరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇంకా ముందుకు పోతామని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.